హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో వచ్చేసి జీలకలు జీలకల గురించి అయితే ఈరోజు వీడియో అయితే చేస్తున్నానండి. మా ఊరు నుంచి అయితే ఈ ఊరికి వంద కిలోమీటర్ల దూరం దూరం నుంచి ఇక్కడికైతే వచ్చానండి. దేనికంటే కేవలం మీకు చూపించేదానికి, ఇక్కడ వాతావరణం, ఇక్కడ రైతులు ఎలా పొలాలు చేస్తున్నారా మీకు వీడియో ద్వారా చూపించాలని ఇంత దూరం అయితే వచ్చానండి. వంద కిలోమీటర్ల దూరం అయితే వచ్చానండి. ఇక్కడైతే రైతులు పొలాలు ఒక్కసారి చూడండి, తర్వాత మీకు వివరిస్తాను. ఈ వీడియో అయితే కొద్దిగా ఖర్చు పెట్టి అయితే తీశానండి. జీలకల వల్ల ఉపయోగాలు చాలా వీడియోలలో అయితే నేనైతే చెప్పున్నాను. కానీ ఈరోజు ఈ జీలకల గురించి మళ్ళీ మీకు వివరిస్తానండి. దానికి ఇది ఏ ఊరంటే కోట మండలం అండి. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చెరువు పారుదల లేదండి, చెరువు పారుదల లేదు. మొత్తం మోటార్లు మోటార్ల సహాయంతో ఇక్కడైతే వ్యవసాయం అయితే చేస్తున్నారండి. ఇక్కడ వ్యవసాయం చేసేది ఏంటంటే ఒక వరి, వరి తర్వాత పుచ్చ, దోస, తర్వాత జామ, తర్వాత వచ్చేసి మామిడి, మొక్కజొన్న, తర్వాత ఏరుశనగ, ప్రతి ఒక్క పంట ప్రతి ఒక్క పంట పండే భూములండి. ఇక్కడ వచ్చేసి సంవత్సరం అంతా పంటేనండి. భూమిని ఖాళీగా ఉంచరండి. ప్రతి ఒక్కటి పైరు వేసారా, పైరు కోసారా, తర్వాత పుచ్చ పుచ్చ దోస, తర్వాత మొక్కజొన్న, ఎవరికి నచ్చింది వాళ్ళు వేస్తారనమాట, పైరు కోసేసినమాట. తర్వాత వచ్చేసి ఊరికూరికే మనం పొలంలో ఏదో పైరు పెడితే దానికి సతవు కావాలి కదా. సతవు కావాలంటే ఇలాంటి జీలగలు, తర్వాత జనుము జనుము వేసుకుంటే సతవు అనేది భూ మన పొలంలో ఏర్పడద్దు అనమాట. అదే ఈ సతవు కానీ చేయకపోతే అసలు పంట పండే అవకాశం కూడా ఉండదు. ఈ జీలగల వల్ల ఉపయోగాలు మీకైతే తెలియజేస్తానండి. ఈ జీలగలు వచ్చేసి మనం నాటు వేసే ఒక నెల ముందు ఈ విత్తనాలు అయితే చల్లుకోవాలండి. ఇప్పుడు మనకి ఇది మోకాలు ఎత్తునైతే ఎదుగుందండి. ఒక ఇంకొంత ఎంత ఎత్తు లేత మొక్క లేత మొక్క ఉన్నప్పుడే మనం దుక్కు దున్నుకోవాలన్నమాట. దాని అంటే బురదలోకి అది దున్నించుకోవాలి. లేకపోతే ఎక్కువగా ఎదిగి ముదురు ముదిరిపోతే, ఆ చెట్టు ముదిరిపోతే సతవగాడ ఉండదు, ఆకుగాడ చాలా వరకు రాలిపోద్ది. తర్వాత ఈ ఆకుకి పురుగుబడి మొత్తం ఆకునంతా కూడా తినేస్తుందండి.
తినేస్తుందండి. అందుకని
లేత మొక్క ఇప్పుడు మనమైతే దుక్కి దున్నుకున్న వల్ల ఆ భూమిలో కలిసిపోద్ది ఈ ఆకు. తర్వాత ఈ ఈ కాండం అయితే మెత్తంగా నలిగిపోద్ది అనమాట దుక్కులో. ముదురు పుల్లగానైతే అవి చీకదండి. ఈ జీలగలు చల్లిన వల్ల మనం పంట పంటకి వేసే ఎరువులు చాలా వరకు అయితే తగ్గుతాయండి. ప్రతి రైతు ఎలాగాని చేసుకుంటే భూమి కలుషితం లేకుండా, ఎరువులు ఎక్కువగా చల్లకుండా అది అధిక దిగుబడి అధిక దిగుబడి అయితే మనమైతే పొందగలుగుతాం. ఫ్రెండ్స్, మా చుట్టుపక్కల ఏరియాలో మటుకు ఈ జీలగలు అయితే లేవండి. జీలగలు చల్లే రైతే లేడు. ఇంత దూరం వచ్చి ఇంత కష్టపడి మీకు ఈ పొలంలో ఎలా చేస్తున్నారా, వ్యవసాయం చేస్తున్నారా, ఇలాగైతే చేసుకుంటే చాలా మంచిదండి.
ప్రతి ఒక్క రైతు.
చెప్పాలనుకుంది ఇదేనండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.